వారిని అడుగుతాడు, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా అంటాడు. వాళ్ళు అంటారు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతే మాకు తెలియదు అన్నారు. మరి దేన్ని బట్టి బాప్తిస్మం పొందారు? మీరు యేసు ప్రభుని గూర్చి తెలుసుకొని ఆయన చెప్పిన ప్రకారం బాప్తీసం పొందితే ఖచ్చితంగా పరిశుద్ధాత్మ అనే పదం మీరు విని ఉండాలి. ఎందుకంటే యేసయ్య చెప్పాడు, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి బాప్తిస్మం ఇచ్చుచు అనే పదం వాడాడు. మత్తయి సువార్త 28వ అధ్యాయం 19వ వచనం. మీరు అలాగున యేసు ప్రభు చెప్పిన క్రమంలో బాప్తిస్మం పొందితే పరిశుద్ధాత్మ అనే పేరన్నా వినుంటారు. కానీ మీరు అసలు ఏమంటున్నారు? పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతే మాకు తెలియదు అన్నారు. అంటే మీరు బాప్తీసం ఎలా పొందారు అంటే యోహాను బాప్తిస్మమును బట్టియే అన్నారు. ఓహోహో, ఆ బాప్తీసంలో ఉన్నారా? అది కాదు నాయన, ఆ యోహాను ఎవని గూర్చి సాక్ష్యం ఇచ్చాడో ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఎదుగో ఆయన ఇలా ఇలా చేశాడు, ఇది సంగతి అని చెప్పి అక్కడ వాళ్ళకి మొత్తం క్లారిటీ ఇచ్చి మళ్ళా వాళ్ళందరికీ ఆయన బాప్తీసం ఇచ్చాడు. కొంతమంది ఒకసారి బాప్తీసం పొందిన వాళ్ళు మళ్ళా బాప్తీసం పొందకూడదని వాదిస్తారు. సత్యం ఎరుగక ఒకవేళ తెలిసి తెలియక స్పష్టత లేకుండా ఒక వ్యక్తి బాప్తీసమం పొందితే తర్వాత అదే వ్యక్తి కనువిప్పు కలిగి, అయ్యో నాకు సత్యం తెలియదు, ఆనాడు వేరే ఉద్దేశంతో నేను బాప్తీసమం పొందాను, ఈరోజు నాకు స్పష్టంగా సత్యం అర్థమైంది, అయ్యా నాకు బాప్తీసమం ఇవ్వండి అని అడిగితే తప్పకుండా ఆ వ్యక్తికి బాప్తీసం ఇవ్వచ్చు. నా దగ్గరికి కొంతమంది అలాగొచ్చి అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒకసారి అడిగాను నేను ఒక ఊర్లో, మీరు బాప్తీసము పొందారా అంటే పొందామన్నారు. అయితే సంతోషం అన్నాను. వాళ్ళు అన్నారు ఒకసారి కాదు 3 సార్లు పొందామన్నారు. నాకు ఆశ్చర్యం కలిగింది, బాప్తీసం ఒకసారే కదా, 3 సార్లు ఏంది అనుకున్నాను నేను. అడిగాను, 3 సార్లు ఏంటంటే మీరు బాప్తీసము పొందితే మీ ఊర్లో చర్చి కడతామన్నారు, అందుకని మేము చర్చి కోసం బాప్తీసం పొందామన్నారు. మరి 3 సార్లు ఎలా ఇచ్చారంటే వాళ్ళు చెప్పారు, బేస్ మట్టం కట్టి ఒకసారి ఇచ్చారంట, మొత్తం బాప్తీసమాలు ఇచ్చి ఫోటోలు తీశారు. లెంటల్ లెవెల్ కట్టి మళ్ళీ ఒకసారి ఫోటోలు తీశారంట బాప్తీసమాలు ఇచ్చి వాళ్ళకే. మరి ఇంకొకళ్ళు ఏడొస్తారు? తర్వాత స్లాబ్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి తీశారంట, మొత్తం 3 సార్లు. అంటే వాళ్ళు ఇచ్చిన సాక్ష్యం, ఎందుకు పొందారు మీరు బాప్తీసం అంటే వాళ్ళు ఇచ్చిన సాక్ష్యం, మేము చర్చి కోసం బాప్తీసం పొందామన్నారు. మరి పాపక్షమాపణ కోసం, ఆత్మరక్షణ కోసం, నిత్య జీవం కోసం, నీతిమంతుడైన యేసు రక్తంలో కడగబడటం కోసం కాదా? అవన్నీ మాకు తెలియదు. అవన్నీ ఇప్పుడు నువ్వు చెబుతుంటే మాకు అర్థమవుతుంది, మాకు అవన్నీ ఏం తెలుసు. అందుకే మేము ఒక తీర్మానానికి వచ్చాం.
ఏంటి తీరు అంటే మాకు మళ్ళీ బాప్తీసమే. ఎందుకు కోరుతున్నారు అంటే అప్పుడేమో చర్చి కోసం తీసుకున్నాం తెలియక, ఇప్పుడు పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు పొంది అడుగుతున్నామన్నా అని అడిగారు. నేనేం చేయాలి మీరు చెప్పండి, ఇవ్వాలా వద్దా? అది ఎరుగక ఒకవేళ తెలియక ఇతరులు మిస్లీడ్ చేసి చీర చూపించి బాప్తీసం ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. అప్పటి రోజుల్లో అవి జరిగినాయి, కొన్ని సంవత్సరాల క్రితం అవి జరిగినాయి. ఎలా చేశారో పిచ్చి పిచ్చిగా చేశారు కొంతమంది. ఇప్పుడు అందరికీ కనువిప్పు కలుగుతుంది, అందరూ కూడా దేవుని వాక్యాన్ని గురించిన అవగాహన పొందుతున్నారు. కొంతమంది ఇదొక సిద్ధాంతం పెట్టారు, ఒకసారే నువ్వు ఎట్టన్నా తీసుకో, ఒకసారే. ఎవరు చెప్పాడు ఒకసారే అని? వాళ్ళు తెలియక యోహానును బట్టి మేము బాప్తీసం పొందామంటే పౌలు వాళ్ళకి మళ్ళీ బాప్తీసం ఇచ్చాడు. ఇచ్చి వాళ్ళ మీద చేతులుంచినప్పుడు వారు పరిశుద్ధాత్మను పొందారు. కాబట్టి అవగాహన లేకుండా వేరే వేరే ప్రలోభాల కోసం ఒకవేళ బాప్తీసం పొందిన వాడు కనువిప్పు కలిగి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం సిద్ధపడి వచ్చినట్లయితే ఆ వ్యక్తికి తప్పనిసరిగా బాప్తిస్మం ఇవ్వవచ్చు. పరిశుద్ధాత్మను ఎలా పొందగలం? పరిశుద్ధాత్మను పొందడానికి కావలసింది ఏంది? పరిశుద్ధాత్మను పొందకపోవటానికి ఉన్న సమస్య ఏంటి అనే రెండు కూడా మీకు స్పష్టపరుస్తా. వాటిలో మొట్టమొదటి పద్ధతి చెప్పాను. పరిశుద్ధులు అపోస్తలులు చేతులుంచినప్పుడు వారు పరిశుద్ధాత్మను పొందినట్టు ఎక్కడెక్కడ రాస్తుంది? ఇప్పుడు మీరు చూశారు అపోస్తల కార్యములు 8వ అధ్యాయము 15వ వచనంలోను, అలాగే అదే అపోస్తల కార్యములు 19వ అధ్యాయం కూడా ఒకసారి తీసుకోండి. మీరు మొదటి నుంచి కూడా చూడొచ్చు. అపోల్లో కొరింథులోనున్నప్పుడు జరిగినదేమనగా, పౌలు పై ప్రదేశములలో సంచరించి ఎఫెసునకు వచ్చి కొందరు శిష్యులను చూచి, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా అని వారిని అడుగగా, వారు పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతియే మేము వినలేదని చెప్పారు. అప్పుడు అతడు, అలాగైతే మీరు దేనిని బట్టి బాప్తీసం పొందితిరని అడుగగా, వారు యోహాను బాప్తీసమును బట్టియే అని చెప్పిరి. అందుకు పౌలు, యోహాను తన వెనక వచ్చువానియందు అనగా యేసునందు విశ్వాసముంచవలనని ప్రజలతో చెప్పుచు మారు మనసు విషయమైన బాప్తీసం ఇచ్చిందని చెప్పాను. అర్థమైందా? యోహాను ఇచ్చిన బాప్తీసము మారు మనసు విషయమైన బాప్తీస్మము, ఇది ఇక్కడ స్పష్టత అని చెప్పాను. వారు ఆ మాటలు విని ప్రభువైన యేసునామమున బాప్తీస్మం పొందిరి. తరువాత పౌలు వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మ వారి మీదికి వచ్చెను. ఎంత క్లియర్గా రాశాడో చూడు. ఎలాగొచ్చెను? వారి మీదికి వచ్చెను. ఇందాక అపోస్తలులు కూడా చేతులుంచినప్పుడు ఆయన వారి మీదికి దిగాను. అంటే అంతకుముందు వారి మీద ఎవరి మీద దిగి ఉండలేదు. వీళ్ళు చేతులుంచినప్పుడు అది జరిగిన విషయం. పరిశుద్ధాత్మ మీదికి వచ్చుట ఇది ఎలా జరిగింది? అపోస్తలులు చేతులుంచినప్పుడు వారు అభిషేకం పొందారు, శక్తి పొందారు, ఆత్మ వారి మీదికి వచ్చాడు. బాప్తీసము పొందినప్పుడు పరిశుద్ధాత్మ లోనికి ప్రవేశించాడు. ఆ అపోస్తలులు చేతులుంచినప్పుడు పరిశుద్ధాత్మ శక్తి వారి మీదికి దిగి వచ్చింది. ఆ వచ్చిన శక్తిని కూడా బైబిల్ పరిశుద్ధాత్ముడనే అంది. అది ఇప్పుడు చాలామంది కన్ఫ్యూజ్ అవ్వడానికి కారణం. ఇదేంది రెండుసార్లు ఏంది, ఒకసారి లోపలికి వచ్చినప్పటికి సరిపోదని కాదు బాబు. లోపలికి వచ్చే ఘట్టం ఒకటి ఉంది, అదే ఆత్మ మీదికి వచ్చే ఘట్టం కూడా ఉంది. ఆ మీదికి వచ్చే ఘట్టం ఎలా జరుగుతుంది? పరిశుద్ధులు చేతులుంచినప్పుడు, అపోస్తలులు చేతులుంచినప్పుడు, దేవుడు ఏర్పరచుకున్న పాత్రలు చేతులుంచినప్పుడు ఆనాడు వారు ఆత్మను పొందారు. ఒకటి, ఓకేనా? రెండవది, ఎలా ఆత్మను పొందగలం అనే దానికి రెండవది, ఒకసారి మీరు అపోస్తల కార్యమే, ఎటు పోవద్దు, అపోస్తల కార్యమే 4వ అధ్యాయం తీసుకోండి, 23వ వచనం నుంచి. వారు విడుదల నొంది తమ స్వజనుల యొద్దకు వచ్చి ప్రధాన యాజకులను పెద్దలను తమతో చెప్పిన మాటలనన్నిటినీ వారికి తెలిపిరి. వారు విని ఏక మనస్సుతో దేవునికి ఇట్లు బిగ్గరగా మొర్రపెట్టి, నాదా, నీవు ఆకాశమును భూమిని సముద్రమును వాటిలోని సమస్తమును కలుగజేసిన వాడవు అని మొదలుపెట్టి, ఇక వాళ్ళు ఆ విషయాలన్నీ పాత నిబంధన లేఖనాలు కూడా ఎత్తుతారు. ఇక్కడ అన్యజనులు ఎలా అల్లరి చేసిరి, ప్రజలెందుకు వ్యర్థమైన ఆలోచనలు పెట్టుకొనిరి, ప్రభు మీదను ఆయన క్రీస్తు మీదను భూరాజులు లేచిరి, అధికారులు ఏకముగా కూడుకునిరి అని నీవు పరిశుద్ధాత్మ ద్వారా మా తండ్రియు నీ సేవకుడునైన దావీదు నోట పలికించితివి. ఇవి కీర్తనల గ్రంథం 2 కీర్తనలో ఉంటుంది ఆ ప్రవచనం. ఏవి జరగవలెనని నీ హస్తము నీ సంకల్పమును ముందుగా నిర్ణయించి.